హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి 14న హోలీ పౌర్ణమి చంద్రగ్రహణం. ఇది చాలా శక్తివంతమైనది. సాధారణంగా ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజున హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈసారి హోలీ పౌర్ణమి ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు, కానీ భయం అవసరం లేదు. ఇది ఆకాశంలో జరిగే చిన్న మార్పు. అయితే ఇక ఈ చంద్రగ్రహణం 2025 మార్చి 14 శుక్రవారం రోజున ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ గ్రహణం కేతు గ్రహ సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే మార్చి 14 ఉదయం 10:40 ప్రారంభమై మధ్యాహ్నం 2:18 వరకు ఉంటుంది. మొత్తం 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట చంద్రుడు మనకు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు ఎటువంటి సూతక కాలం వర్తించదు. కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీలకు కూడా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పాటించినా తప్పేమీ కాదు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కేతు సహస్త ఉత్తరా నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించదు. Asia, Africa, America, South America, Australia, Karnataka ప్రాంతాలలో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా సరే గ్రహణ సమయంలో దైవ నామస్మరణ చేస్తే అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ గ్రహణం రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, భూములు, అపార్ట్మెంట్లు, స్థలాలు కొనే యోగాలు వస్తాయి. మరి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఈ గ్రహణం రోజున మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మందార ఆకు గురించి మన అందరికీ తెలుసు. మందార చెట్టు దేవతా వృక్షంలో పరిగణిస్తారు. మందార చెట్టు ఆకుకు విపరీతమైన శక్తులు ఉన్నాయని నమ్ముతూ ఉంటాము. కాబట్టి మందార ఆకుతో ఏది చేసుకున్నా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మందార చెట్టు అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, అలా మందార చెట్టును ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా మంచిది. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే ఆ రోజంతా కూడా మంచి జరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. వారి చుట్టూ పూజలు, అలాగే కాకుండా ఈ ఆకుతో కూడా పూజలు pariharalu చేస్తారు. కాబట్టి మందార చెట్టును అత్యంత శక్తివంతమైన చెట్టుగా పరిగణిస్తూ ఉంటాము. ప్రకృతిలో నుంచి వచ్చే చెట్టు కావచ్చు, మొక్కలు కావచ్చు, అన్నింటినీ కూడా దైవ అనుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. వాటి వల్ల మనకు లాభమే జరుగుతుంది, కానీ నష్టం అయితే జరగదు. కాబట్టి ఈ గ్రహణం రోజు మీరు మర్చిపోకుండా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ మందార ఆకు పరిహారం చెయ్యండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీరు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఏమీ లేదు, ఈ మంచి రోజు మందార ఆకు తీసుకోండి. లేదంటే ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా దాన్ని ఇలా కోస్తే ఇంటికి తెచ్చుకోకండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళారు కదా, మందార చెట్టు దగ్గరకు వెళ్ళి తర్వాత ఒక సంకల్పం చెప్పుకోవాలి. ఎలా అంటే మందార చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందుగా నమస్కారం చేసుకొని, అంటే మనసులో చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మా అవసరం కోసం మేము నీ ఆకును తీసుకువెళ్తున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా పరిహారం సిద్ధింపబడేలాగా చూడు తల్లి, మా కోరికలు అన్నీ కూడా తీరిపోయేలాగా చూడు అనేసి మందార చెట్టుకు సంకల్పం చెప్పుకొని మనం మందార చెట్టుని ఆకుని ఇంటికి తెచ్చుకొని పెద్ద సైజులో ఉండే ఆకును తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత దానికంటే ఆకును క్లీన్గా కడుక్కోండి. దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కదా, అది క్లీన్ చేయండి, సరిపోతుంది. మీరు క్లీన్ చేసుకున్న తర్వాతనే పరిహారం చేయాలి. అదేమిటంటే మన తీసుకున్న పని చేస్తుంది. ముఖ్యంగా భూములు, స్థలాలు, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలి యోగం సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది, చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందరికీ భూములు కొనాలి, స్థలాలు కొనాలి, అపార్ట్మెంట్లు కొనాలి అనే కోరిక ఉంటుంది. ఆ కోరిక కొంతమందికి తీరదు అనుకుంటూ ఉంటారు. ఇల్లు సగంలో కట్టి ఆగిపోతుంది, లేదా చేతిలో ధనం లేదు, పనులన్నీ సగంలో ఆగిపోతూ ఉంటాయి. అంతేకాదు కొంతమంది ఎప్పుడు అద్దె ఇండ్లల్లో ఉంటూ ఉన్నారు. వారు మేము మంచి ఇల్లును కట్టుకోవాలి, మంచి ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. అదే చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, తమకు అనుకుంటూ ఒక సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా భూములు, స్థలాలు, అపార్ట్మెంట్లు, ఇండ్లు కొనుక్కోవాలని అనుకునేవారు ఈ చెప్పుకోబోయే ఈ విధంగా చేయండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఇలా చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. అంటే ఇండ్లు కట్టడం కానీ, సొంత ఇంటికి వెళ్ళడం కానీ, లేదంటే సగంలో కట్టి ఆపేస్తూ ఉంటారు కదా, అట్లా మళ్ళీ వెళ్ళి ప్రారంభం అవుతుంది. ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మన సమస్తు తగ్గట్టు ఉంటుంది. ఈ పరిహారం గురించి చాలామందికి తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి ముందు మందార ఆకును తీసుకొని దాంట్లో 5 యాలకులను వేయండి. అలాగే చిన్న అంగుళం అంటే అక్కడ చూస్తున్నారు విధంగా చిన్న బెల్లం ముక్కను తీసుకోండి, సరిపోతుంది. ఆ తరువాత ఈ మందార ఆకు తీసుకొని వెళ్ళి మీ ఇష్టదైవ పటం ముందు పెట్టుకోండి. పెట్టి బలమైన కోరిక కోరుకోండి. దేవుడా, మాకు భూములు కొనుక్కునే యోగాన్ని ప్రసాదించు, స్థలాలు, అపార్ట్మెంట్లు, ఇండ్లు కొనుక్కునే యోగాన్ని ప్రసాదించు అని మనసు స్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే యాలకులకు దైవానికి అంకితం చేయబడ్డాయి. యాలకులు లక్ష్మీదేవితో పాటు ఇతర దేవతలకు కూడా యాలకులు ఇష్టపడుతూ ఉంటారు. సుగంధ ద్రవ్యాలలో యాలకుల కంటే కాబట్టి యాలకులతో ఏది చేసుకున్నా కానీ సిద్ధిస్తుంది, అవసరమే లేదు. బెల్లం ఇది చేసినా కానీ ఏమిటంటే మధుర 100కు 100% ఫలితం ఇస్తుంది. కానీ వెళ్ళి చాలా శుద్ధి అవుతుంది, చాలా శక్తివంతమైనది అన్నమాట. బెల్లంతో ఈ పరిహారం అనేది ఏమిటి అంటే 100కు 100% ఫలితంతో పాటు మన సుడిని తిప్పేస్తుంది. ఏది కోరుకున్నా సరే అది జరిగేలాగా చేస్తుంది. భగవంతుడి పైన భారం వేస్తే, భగవంతుడి యందు బెల్లాన్ని పెడితే అది భగవంతుడు ఖచ్చితంగా నివేదన చేసుకుంటాడు. అంటే మనం దేనికోసం అయితే ఎదురు చూస్తున్నామో అది పంపించేలాగా చేస్తాడు. మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే బెల్లం తీసుకొని అలా మందార ఆకు మీద పెట్టుకొని ఆ తర్వాత మీరు దేవుడి పటం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మందార ఆకును కదపకుండా అక్కడ వదిలేయండి. గ్రహణం రోజు పగటిపూట అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల మధ్యలో ఈ పరిహారం చేయాలి. మళ్ళీ 24 గంటల తర్వాత మందార ఆకును తీసేసి కవర్లో వేసుకొని వెళ్ళి దైవ ఆలయ ప్రాంతాలలో వదిలేసి రండి. అంటే గుడిలో కాదు, ఈ గుడి చుట్టుప్రక్కల వదిలేయండి. ఒక్కసారి సంకల్పం చెప్పుకొని మీ కోరికను చెప్పుకొని, అలా కాకుండా మీరు కోరుకున్నది మీ సొంతం కావాలని, భూములు, స్థలాలు, అపార్ట్మెంట్లు కొనుక్కునే యోగం కలగాలని ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని అక్కడ వదిలేసి రండి. ఆలయం దగ్గరలో లేదు వెళ్ళలేము అనుకునేవారు గనక ఏదైనా చెట్టు మొదట్లో కూడా వదిలేసి రావచ్చు. అక్కడ వదిలేసిన తర్వాత యాలకులు ఎవరో ఒకరు తీసుకుంటారు, తీసుకున్నా ఏం కాదు, లేదా పక్షులు తినేస్తాయి. ఇవన్నీ కూడా స్వీకరించి మూగజీవులు ఆహారం పెడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు. దేవుడికి మూగజీవులు ఆహారం పెడితే వాళ్ళు అంటే చాలా ఇష్టం. అట్లాంటి వాళ్లకు అనుగ్రహం ఇస్తాడని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అందరూ గ్రహణం రోజు ఈ పరిహారం చెయ్యండి. ఈ చిన్న అంగుళం, ఈ లవంగాలు, యాలుక్కాయలు ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి. తెచ్చుకున్న ఈ పరిహారం చేసామా, ఆ తర్వాత దాన్ని తీసుకువెళ్ళి ఆలయం ప్రాంగణంలో వదిలేసామా, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసామా, అంతే. ఇక చేయాల్సింది ఏమీ లేదన్నమాట. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. మంచి ఫలితాన్ని మనం చూడబోతున్నాం కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నం చేసి ఫలితం పొందండి. చేసేటప్పుడు నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా మీ కోరికలు తీరుతాయి. భూములు కొనుక్కునే యోగాలు వస్తాయి, అపార్ట్మెంట్లు కొనుక్కునే యోగాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. కనుక అందరూ గ్రహణం రోజు మందార ఆకుతో ఇలా చేసి మీ పేరు కోరుకోండి, ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.